హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏం వీడియో చూడబోతున్నామంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను ఎంత Money save చేశాను, ఎంత gold save చేశానని చూడబోతున్నామండి. ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే, ఈ వీడియో చేయడం వలన మీలో కూడా చాలామంది ఈ ఇయర్ అంటే ట్వంటీ ఫోర్లో మీరు కూడా ఇలా మనీని గోల్డ్ని సేవ్ చేస్తారు తెలుసుకొని అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు. ప్రతి ఒక్కరికి ఒక టార్గెట్ లేకపోతే ఒక గోల్ అనేది ఉండాలండి. ఇప్పుడు ట్వంటీ ఫోర్లో మనం ఇంత క్యాష్ మనం సేవ్ చేయాలి. అలానే కొంతమందికి gold అని ఉంటుంది, గోల్డ్ని ఇన్ని గ్రామ్స్ అన్న మనం సేవ్ చేయాలి అని మీరు ఫిక్స్ అయ్యారనుకోండి, ఇప్పటి నుంచే స్టార్టింగ్ నుంచే మనీని చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని అనవసరమైన ఖర్చులు చేయకుండా, ఎందుకంటే ఒక టార్గెట్ ఫిక్స్ అయ్యాం కదా, ఇప్పుడు అనవసరమైన ఖర్చుల జోలికి మనం వెళ్ళాం, చేయకుండా మీరు కూడా ఎంతో కొంత సేవ్ చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా చెప్పడం వలన మిమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. దానివలన కొంతమందికైనా దీన్ని యూజ్ చేసుకుంటారనమాట. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు మేము ఇంత ఇన్ని గ్రామ్స్ gold కొన్నాం, ఎంత Money save చేసామని చాలా అంటే చాలామంది చెప్తున్నారండి. చాలా హ్యాపీగా ఉంది నాకు. మన వీడియోస్ ద్వారా ఎంతో కొంత ఉపయోగం ఉందని అనుకున్నప్పుడు చాలా హ్యాపీగానే ఉంటుంది కదా. అందుకనే నేను నేను చేసేవన్నీ సీక్రెట్గా పెట్టుకోకుండా మీకు చెప్తున్నాను. విడిగా అయితే సీక్రెట్స్ కదా ఇవన్నీ, ఎవరికి షేర్ చేయకూడదు. నేను ఎందుకు షేర్ చేస్తున్నా అంటే మీకోసం, మీరు కూడా ఇలా చేయాలని చెప్పి చేస్తున్నా అండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. లైక్స్ ఇస్తే మన వీడియో మంచిగా రీచ్ అయిద్ది. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, వ్యూస్ చూసారంటే చాలా తక్కువగా వస్తుందండి. ఫోర్ మంత్స్ అయినా కూడా నాకు ఇంతవరకు ఏమీ మనీనే రాలేదు. అంటే మధ్యలో నేను సరిగ్గా వీడియోస్ పెట్టలేదు. ఇప్పుడు రెగ్యులర్గా కాకుండా రోజు మార్చి రోజు వీక్లీ త్రీ వీడియోస్ పెడుతున్నాను. మీరు కంట కనుక కొంచెం చూసి వ్యూస్ తెప్పించారంటే నాకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. మీకోసం నేను ఆలోచించి ఆలోచించి అన్ని మంచి వీడియోస్ పెడుతున్నాను, ఇంకా మంచి వీడియోస్ పెడతానండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, ఇలా ఒక ఛానల్ ఉంది అని. వాళ్ళకి నచ్చినట్లయితే చూస్తారు. నాకు దీనివల్ల మీరు ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఉన్నారనుకోండి, ఇద్దరు ముగ్గురికి చెప్పినా కూడా నాకు కొంచెం వ్యూస్ పెరిగిద్ది. ఒక టూ థౌజండ్ మంది చూస్తున్నారు టూ డేస్ త్రీ డేస్లో. అప్పుడు అలా చెప్తే కనుక ఇంకా కొంతమంది చూస్తారు కదా, అందుకని వ్యూస్ పెరిగిందంటే నాకు కూడా ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. సరేనండి, హెల్ప్ చేయండి.
ఇప్పుడు మనం వీడియో చూసే ముందు ఏమంటే, మన సబ్స్క్రైబరు ఒకళ్ళు అడిగారనమాట, రిక్వెస్ట్ చేశారు, మీరు ఎలా మనీని ఖర్చు పెడతారు, ఎలా సేవ్ చేస్తారు కొంచెం చెప్పండి అమ్మా అని అడిగారు. అడిగితే మనం చెప్పాలి కదా, టూ మినిట్స్లో చెప్పేస్తాను. ఇంకా కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకు కూడా తెలియదు, అడిగారు, చెప్తానన్నా అందుకని చెప్తాను. ఏం లేదండి, నాకు ట్వెల్వ్ థౌజండ్ ఇస్తారు, అందులో నేను త్రీ థౌజండ్ ఇంటి ఖర్చులకి త్రీ థౌజండ్ వచ్చి తీసి పెట్టేసుకొని నైన్ థౌజండ్ని ఇలాంటి పర్సుల్లో ఒక మూడు నాలుగు పర్సుల్లో ఇలా పెట్టుకుంటా, దేనికి దాన్ని విడదీసి. రెంట్, కరెంట్ బిల్ అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఈ నైన్ థౌజండ్లో నేను గ్యాస్, కేబుల్, రైస్, తర్వాత veg, non veg, fruits, flowers, water, milk, milk కూడా వాళ్ళే కట్టుకుంటారు. ఇవన్నీ నేను చూసుకోవాలండి. దాంట్లో నేను ఫస్ట్ త్రీ థౌజండ్ తీసి సేవింగ్స్ వేసేస్తా. ఇంతకుముందు ఫైవ్ థౌజండ్ వేసేదాన్ని, రేట్లు పెరగడం వలన ఇప్పుడు అమౌంట్ తగ్గిపోయింది. ఇంకా వెజ్ నాన్ వెజ్ ఉంది కదా, దాన్ని నేను డివైడ్ చేసుకుంటాను. Thousand five hundred veg, thousand five hundred non veg. Thousand five హండ్రెడ్ని thirty డేస్కి డివైడ్ చేసుకుంటే ఒక రోజుకి నాకు ఫిఫ్టీ రూపీస్ వచ్చిద్దండి. అప్పుడు నేను ఆ రోజు ఒక రోజుకి ఫిఫ్టీ రూపీస్ లోపలే వెజిటేబుల్స్ కొనాలి. ఇలానే ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనం దాన్ని దాటి ధరామురా అని ఎలా పడితే అలా ఖర్చు పెట్టకుండా మనం, ఓ ఈరోజు మనకి ఫిఫ్టీ రూపీసే ఇచ్చారు, ఇందులోనే మనం ఖర్చు పెట్టుకోవాలని జాగ్రత్తగా కొంటాం. లేదనుకోండి, ఎక్కువ మనీ మనం ఇలా విడదీసి పెట్టుకోలేదనుకోండి, ఎలా పడితే అలా మనీని మనం ఖర్చు పెట్టేస్తాము. కొన్ని రోజుల తర్వాత మనకి మనీ షార్ట్ అవుతుంది. మళ్ళీ అడిగితే ఇవ్వరు కదా, ఇచ్చేసాను కదా స్టార్టింగ్లోనే, నువ్వు ఎలా పడితే అలా ఖర్చు పెట్టుకుని మళ్ళీ వచ్చి అడిగితే నేను ఎలా ఇస్తానని చెప్పి ఇవ్వరు. అందుకని మీరు అందుకని నేను ఇలా తీసి పెట్టుకుంటా, మీరు కూడా ఇలా తీసి పెట్టుకోండి. మీకు ఇచ్చే మనీలో ఇలా డివైడ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్లో నేను ఖర్చు పెట్టకపోగా నాకు డైలీ కొంత చేంజ్ దొరికిద్దండి. ఉల్లిపాయలు టమాటాలు మాత్రం నేను విడిగా కొంచెం ఎక్కువ తీసి పెట్టుకొని మిగిలిన వెజిటేబుల్స్ ఇందులోనే సర్దుకుంటాను. అప్పుడు ఏమవుతుందంటే నాకు వచ్చే చేంజ్ నేను తీసి విడిగా పెట్టేస్తాను సేవింగ్స్లో. ఒకరోజు ఫిఫ్టీనే కదా, ఆ ఫిఫ్టీలో ఎంత చేంజ్ వచ్చేదో అంతే అయిపోయింది ఆ రోజు కోటా ఫిఫ్టీ రూపీస్. ఇలా పెట్టుకుంటా. నాన్ వెజ్ వచ్చి వీక్లీ వన్స్ తింటామండి, ఎప్పుడన్నా మధ్యలో ఒకసారి చేయాల్సి వస్తుంది. ఈ వీక్ నేను చికెన్ అప్పుడు ఎంత అంటే three hundred and seventy five rupees one week అండి నాన్ వెజ్కి నేను తీసి పెట్టుకునేది. పెద్దగా తినరు అందుకని నేనైతే ఒకటి రెండు పీసుల కంటే తిన్నా, అత్తయ్య కూడా తినరు, ఇంకా అందుకని మాకు తక్కువే చాలన్నమాట. చికెన్ అనుకోండి హాఫ్ కేజీ హండ్రెడ్ రూపీసు, ఇక్కడైతే హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ మేము ఉన్న దగ్గర. ఓ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో వెళ్తే హండ్రెడ్ రూపీస్ అక్కడ తెచ్చుకుంటాము. అప్పుడు మాకు ఫార్టీ రూపీస్ సేవ్ అవుతుంది కదా. ఇలా చూసి అన్నీ తెచ్చుకుంటామండి. దానివల్ల ఏమైందంటే ఒక వీక్ చికెన్ తెచ్చుకున్నాం అనుకోండి హండ్రెడ్ రూపీస్తో అయిపోయింది. అప్పుడు నాకు two hundred and seventy five rupees మిగిలిద్ది. దాన్ని తీసి విడిగా పెడతాను.
ఇంకెప్పుడన్నా మధ్యలో అడిగారనుకోండి అందులో తీసి ఖర్చు పెడతా, లేకపోతే లేదు. ఒక్కోసారి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కూడా అయిద్ది, అప్పుడు షార్ట్ అయితే ఇందులో నుంచి తీసుకుంటాను. ఇలా చూసి ఇందులో కూడా కొంత Money సేవ్ అయిద్దండి నాకు. ఇలా సేవ్ అయిన Money నేను సేవింగ్స్లో వేసుకుంటాను విడిగా. అన్నిటికీ ఎలా అంటే వెజ్ నాన్ వెజ్ ఒక పర్సులో పెట్టుకుంటాను, కేబుల్ గ్యాస్కి ఒక పర్సులో పెట్టుకుంటాను, రైస్కి కూడా వెజ్ నాన్ వెజ్ పర్సులోనే ఇలా పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకుంటాను అనమాట. రైస్కి ఎలా అంటే నాకు టూ మంత్స్కి ఒకసారి రైస్ తీస్తానండి, అప్పుడు టూ థౌజండ్ రూపీస్ అయిద్ది. ఏమైద్దంటే అంటే ఇడ్లీ బియ్యానికి కలిపి కూడా తీసుకుంటాను, టిఫిన్ బియ్యం కూడా టూ థౌజండ్ రూపీస్ అయిద్ది. అప్పుడు ఈ మంత్ థౌజండ్ తీసి పెడతా, నెక్స్ట్ మంత్ థౌజండ్ తీసి పెడతాను, అలా చేసుకుంటాను. గ్యాస్ కూడా జాగ్రత్తగా వాడుకోవడం వలన టూ మంత్స్ వచ్చిద్ది, ఎప్పుడన్నా ఒకసారి వన్ అండ్ హాఫ్ మంత్ వచ్చిద్ది. అప్పుడు నాకు థౌజండ్ థౌజండ్ రూపీస్ మిగిలిద్ది, అది పెట్టుకుంటాను. ఇలా సేవింగ్స్ చేస్తానండి. ఫస్టే త్రీ థౌజండ్ తీసి పెట్టుకుంటాను కదా, అన్ని పర్సుల్లో ఇలా విడివిడిగా పెట్టుకుంటాను. ఎమర్జెన్సీ క్యాష్ తప్పకుండా ఫైవ్ హండ్రెడ్ తీసి ఒక ఓపెన్ హుండీ ఉందండి, అందులో పెట్టుకుంటాను. అది ఓపెన్లో ఉన్నా కూడా నేను తీయను అనమాట. ఇలానే నేను ఖర్చులను చేస్తా. మీరు కూడా మీకు ఇచ్చే అమౌంట్ని ఫస్ట్ విడివిడిగా ఇలా పర్సుల్లో పెట్టుకోవచ్చు, లేకపోతే పౌచ్ లాగా ఉంటుందండి, దాంట్లో చాలా లేయర్స్ లేయర్స్గా ఉంటాయి లోపల, అందులో పెట్టుకోవచ్చు రాసి. లేకపోతే కొంతమంది ఎన్వలప్ కవర్స్ లాగా ఉంటాయి, అందులో తీసి విడివిడిగా పెట్టుకొని ఖర్చు పెట్టి మళ్ళీ ఆ ఎన్వలప్ కవర్లో పెట్టుకుంటారు. నేను పర్సులే యూజ్ చేస్తానండి. ఇలా మీరు కూడా పర్సులు పెట్టుకొని చక్కగా ఎప్పుడు ఈ విడదీసి పెట్టుకున్నారు కదా ఒక రోజుకి ఇంత అని, దాన్ని ఖర్చు పెట్టుకొని మిగిలింది ఇందులో వేసుకొని ఇలా పెట్టుకున్నారనుకోండి, థంబ్నెయిల్కి యూజ్ అయిద్దండి. మా అమ్మాయి తిడుతూ ఉంది, ఎప్పుడు చూసినా ఇలా కూర్చుందే పెడుతున్నావు, ఏదైనా పెట్టమ్మా అని, అందుకని థంబ్నెయిల్కి యూజ్ అయిద్దని అలా చూపించాను. ఇలా పెట్టుకున్నారనుకోండి మీకు మంచిగా కరెక్ట్గా ఖర్చు అవుతుంది. మనం ఎక్కువ ఖర్చు పెట్టం, మన బడ్జెట్ ఇంతే అని తెలిసిపోయింది కదా, ఇందులోనే పెడతాం. ప్రతి ఒక్కళ్ళకి సేవింగ్స్ ఉంటుందండి, వస్తుంది. ఇలా చేసినట్లయితే ఫాలో చేయండి. చేసి మీరు కూడా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తప్పకుండా ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకోండి. మనం ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మనం ఇంత అమౌంట్, ల్యాక్స్ ఆ థౌజండ్స్ అది మీ ఇష్టం, ఇంత అమౌంట్ మనం సేవ్ చేయాలని పెట్టుకోండి. అలానే కొంత అయినా సరే మనం gold కూడా సేవ్ చేయాలని పెట్టుకోండి. మీ వల్ల gold అయితే చేయండి, లేకపోతే మనీగా చేసుకోండి, మీకు ఏది ఇంపార్టెంటో అది చేసుకోండి, పెట్టుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒక అమౌంట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఎంత సేవ్ చేశాను, ఎలా సేవ్ చేశాను చెప్తానండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను సెప్టెంబర్ మంత్న అప్పుడు అనిపించింది, అందుకని అప్పుడు స్టార్ట్ చేశా. చాలామంది జనవరిలో నుంచి స్టార్ట్ చేస్తారు. One rupee saving challenge start చేశాను, మీకు చెప్పాను, కొంతమంది ఫాలో అయ్యారు. అప్పుడు September two thousand twenty two September ఫస్ట్న నేను స్టార్ట్ చేశాను. Two thousand twenty three September కంటే ముందే నాకు మనీ సేవ్ అయిపోయిందండి. నేను అందులో అది ఫిక్స్ అయ్యాను, ఎలా అయినా సరే నేను ఇది సిక్స్టీ థౌజండ్ పైనే వస్తుంది అమౌంట్, ఎలా అయినా సరే కష్టపడి నేను చెయ్యాలని చెప్పేసి సేవ్ చేయడం స్టార్ట్ చేశాను. కుబేర ఉండి ఉంది కదా, అందులోనే వేసానండి. అది ఓపెన్ ఉండినా అయితే నేను తీయనని చెప్పాను కదా, ఒకటి ఫిక్స్ అయితే తీయనే తీయను, ఎంత కష్టం వచ్చినా సరే. అది లేకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు మనీ ఉంది అందులో అని తెలియబట్టి మనం తీయడం వెయ్యడం ఇవన్నీ చేస్తున్నాం, దాన్ని మర్చిపోవాలి. అది లేకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. అలా అనుకొని మనం దాని జోలికి వెళ్ళకుండా, సమ్టైమ్స్ నాకు మనీ అవసరం వచ్చినా కూడా తీయలేదు నేను, అలానే వేస్తూ ఉన్నానండి. అలా వేసి వేసి నాకు వచ్చి యాక్చువల్గా సిక్స్టీ ఫైవ్ లోపలే వస్తుంది, నాకు వచ్చి సెవెంటీ థౌజండ్ వచ్చింది, ఇంకొంచెం ఎక్కువ వేయడం వలన. ఆ సెవెంటీ థౌజండ్ తీసి నేను సేవింగ్ అకౌంట్లో వేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశానంటే నేను ఇలా చేంజ్ అన్నీ ఉంటుంది కదా, మీ దగ్గర చూపిస్తా కదా, every month two thousand two thousand five hundred ఇలా వచ్చింది. ఎప్పుడన్నా డ్రెస్సులు కొనుక్కోమంటే పెద్దగా కొనుక్కోను నేను. ఆ మనీ అవన్నీ వేసి జాగ్రత్త చేయడం వలన నాకేమైందంటే ఇప్పుడు ఒక థర్టీ థౌజండ్ రూపీస్ నేను మళ్ళీ సేవ్ చేశానండి. అదొక సెవెంటీ, ఇదొక థర్టీ థౌజండ్ ఉంది. మొత్తం కలిపితే నా దగ్గర టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను వన్ ల్యాక్ రూపీస్ నా ఓన్గా, అది ఇంట్లో వాళ్ళని అందరినీ నేను కలుపుకోలేదు, నా సేవింగ్స్ ఇది మళ్ళీ నాది మాత్రమే. నేను జాగ్రత్తగా ఏది పడితే అది కొనకుండా, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి తిరగకుండా, నేను ఫిక్స్ అయ్యాను కదా ఒక అమౌంట్ని నేను సేవ్ చేయాలని. ఆ వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్ కొంచెం కష్టమే, డబ్బులు ఉన్న వాళ్ళకి ఈజీ, కొంచెం కష్టమే అయినా సరే మనం అందులో దిగాం కదా, ఎలా అయినా సేవ్ చేయాలని చెప్పి నేనేమి ఎక్కడికి వెళ్ళకుండా పెద్దగా సినిమా మూవీస్కి వెళ్ళడం కానీ అవుటింగ్ అలా అన్నీ ఉండవండి, పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఒకప్పుడు చిన్న వయసులో బాగా చూసేవాళ్ళం, వీక్లీ వన్స్ అన్నా వెళ్ళాలి, లేకపోతే పిచ్చెక్కినట్లు ఉండేది. అప్పుడు టీవీలు ఉండేవి కాదు కదా పెద్దగా, ఉండేవి ఏవో హిందీ ప్రోగ్రామ్స్ అవి వచ్చేది, వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఒక వయసు వచ్చేసింది, మనకు ఒక బాధ్యత ఉంది కదా, అప్పుడు మనం ఏం చేయాలి, ఆ బాధ్యతను తెలుసుకొని దానికి తగిలినట్టుగా మనం మసులుకోవాలి. బాధ్యతలన్నీ మర్చిపోయి మనం హ్యాపీగా ఉంటే చాలని చెప్పేసి విచ్చలు. ఇప్పుడు నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు నేను సేవ్ చేసే అమౌంట్ వాళ్ళకు తెలియదు, ఇది నాకు ఇచ్చిన అమౌంట్లో నేను జాగ్రత్త చేసి సేవింగ్స్ చేస్తాను. అంటే ఇంట్లో వాళ్ళకి అన్నీ చేసి మిగిలింది, చెప్పాను కదా ఒక రోజుకి ఇంతని, అంతలో నేను ఖర్చు పెడతా, దాన్ని దాటాలను. అప్పుడు అవన్నీ సేవింగ్స్ చేసుకొని జాగ్రత్త చేసుకోవడం వలన వచ్చింది. అలా కాకుండా ఈ మంత్ నాకు టూ థౌజండ్ రూపీస్ మిగిలింది, ఒక శారీ తీసుకుందామా, మంచి శారీ ఏవో కొత్తగా వచ్చినాయి అంట శారీస్ అని చెప్పేసి కొన్నాను అనుకోండి, టూ థౌజండ్ రూపీస్ అయిపోతుంది. అది ఏం చేస్తాము, పొద్దుగూకులు కట్టుకోం, ఎప్పుడన్నా ఒకసారి కట్టుకుంటాం, ఇంకా అక్కడ పడేస్తాం. దానివల్ల నాకు విల్ ఏమీ యూజ్ లేదు. అందుకని నేను అలాంటి వాటికి వెళ్ళను. ఉన్నాయి నాకు శారీస్, అస్సలు లేకుండా లేవు, ఉన్నాయి బాగానే ఉన్నాయి.
అవి చాలు. పెద్దగా ఫంక్షన్స్కి కూడా వెళ్ళాం కదా, ఎప్పుడన్నా వెళ్తాము, దానికి విడిగా పెట్టుకుంటాను. డైలీ యూస్కి విడిగా పెట్టుకుంటాను, చిన్న చిన్న ఫంక్షన్స్కి విడిగా, అంతవరకు చాలు. ఇయర్లీ ఒకటి రెండు సార్లు కొంటానులేండి, అసలు కొనకుండా ఉండను. ఇంతే నాది. ఎక్కువ బడ్జెట్కి వెళ్ళను, చూసి బాగున్నవి తక్కువ బడ్జెట్లోనే కొనుక్కుంటే. ఇలా సేవ్ చేయడం వల్ల నాకు చాలా కష్టపడడం వలన వన్ ల్యాక్ రూపీస్ సేవ్ అయింది. వన్ ల్యాకేనా అని కొంతమంది అనుకోవచ్చు, అది నాకు పెద్ద విషయం అండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అది ఒక పెద్ద విషయమే కదా. ఎవరి దగ్గర ఇవ్వండి అని అడగకుండా మనకి ఇచ్చే దాంట్లోనే మనం మిగిల్చుకొని చేసుకోవడం అనేది పెద్ద విషయమే. అందుకని మీరు కూడా, మీకు ఇంకా మీ ఇంట్లో ఎక్కువ మనీ ఇచ్చారనుకోండి, మీరు టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ కూడా మీరు సేవ్ చేయొచ్చు. ఆ తర్వాత నేను ఒకటి చెప్పాను కదా, సిక్స్ మంత్లో నేను ఒక అమౌంట్ టూ ల్యాక్స్ పైనే నేను సేవ్ చేయాలని. అందులో ఒక్కళ్ళే అనుకుంటే చెయ్యలేరండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలా కొంచెం వేసి సేవ్ చేస్తే అలా టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ కూడా మనం సేవ్ చేయొచ్చు. ఏమంటే అమ్మాయికి మ్యారేజ్ ఉంది, దానికి మనీ కావాలి, ఇలా సేవ్ చేస్తేనే అయ్యిద్ది అని చెప్పేసి చేసుకున్నాం. అలానే gold కూడా కొంత సేవ్ చేశానండి. అది ఎలా అంటే నేను చేయలే, ఇంతకుముందు కట్టేవాళ్ళం నేను మా పాప. ఫస్ట్ నేను కట్టేదాని, తర్వాత ఇద్దరం షేర్ చేసుకొని, తర్వాత తనే కట్టడం స్టార్ట్ చేసింది. జాబ్కి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వే కట్టుకోమ్మా, ఇక మీకు నేను కట్టననేసాను. ఫైవ్ థౌజండ్ కడుతూ ఉంది. లాస్ట్ టైం వచ్చి టెన్ థౌజండ్ కట్టమ్మని షాప్ వాళ్ళు గొడవ చేశారు, మలబార్ వాళ్ళు. టెన్ థౌజండ్ కట్టిందండి. అది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయింది. ట్వెల్వ్ మంత్స్ కట్టామన్నమాట. ఇప్పుడే లేదంటున్నారు మరి. ట్వెల్వ్ మంత్స్ కట్టాం, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయింది. ఇంకొంత మనీ వేసి ఒక అదే మూడు సెవర్లు కొన్నామండి. అది ఒక జ్యువెలరీగానే తీసుకుంది, మూడు సెవర్లు తీసుకుంది. అంటే తన దగ్గర ఒక వస్తువు ఉందన్నమాట, ఆ మోడల్ నచ్చలేదు తనకి, ఎప్పుడో తీసింది, వద్దనేసి ఇలా ఎక్స్చేంజ్ చేయడం వల్ల మనకి చాలా మనీ లాస్ అయిద్దండి. అయితే ఆ మోడల్ అస్సలు బాగోలేదు, ఎప్పుడో చిన్నప్పుడు తీశారు. అందుకని ఏం చేసేసిందంటే అది ఇచ్చేసి, ఇంకా ఇప్పుడు దాచిపెట్టాం కదా మూడు సెవర్లకి, అదే తను వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ దాచిపెట్టింది, ఇంకా కొంచెం పడ పడ్డదనమాట మూడు సెవర్లకి. అది ఇచ్చేసి మంచిగా ఒక పెద్దది తీసుకుందాం, పెద్ద వస్తువు తీసుకుందాం అనమాట. అలా అనమాట మూడు సెవర్లు కొన్నాము gold లాస్ట్ ఇయర్. అంతే మా వల్ల అయిందండి, దానికి మించి మనం చేయలేము కదా. ఇంకా gold కట్టమన్నారు, చిట్టు కట్టలేదు, కట్టినా కూడా బాగుండేది అనిపిస్తుంది. ఇప్పుడు జూన్లో అయిపోయిందండి, జూన్ నుంచి కడితే ఇప్పుడు చూడండి జనవరి వచ్చేసింది. మనకు తెలియకుండా కొంత gold సేవ్ అయ్యేది. చాలులే ఇంకా పాపకి ఇంతవరకు చాలు gold, ఇంకా రాబోయే పెళ్లి కొడుకుంటాడు కదా, ఆ అబ్బాయికి కావాలి కదా gold, దానికోసమేనండి ఇప్పుడు సేవింగ్స్ అన్నీ. నేను అప్పుడే తప్పు చేశాను, gold కాయించుకొని పెట్టుకున్నట్లయితే ఇప్పుడు ఇంత రేట్ అమ్ముతుంది, కష్టంగా ఉంది కొనటానికి. అప్పుడు తీసి పెట్టుకొని ఇప్పుడు మనీ సేవ్ చేసుకోవాల్సిన తప్పు చేశాము. కొన్నిసార్లు మిస్టేక్స్ జరుగుతాయి, దానికోసం మనీ దాచిపెట్టాల్సి వస్తుందండి. ఈ సంవత్సరం కూడా మనం నేను ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాను.
ఇంత Money, ఇన్ని గ్రామ్స్. ఇప్పుడు Money కంటే కూడా నాకేమంటే గోల్డే కావాలి. ఇన్ని గ్రామ్స్ gold అన్నా మనం తీసి పెట్టుకోవాలి ఇయర్ లోపల అని ఫిక్స్ అయ్యాను. చూద్దాము ఎలా ఉంటుందో అని. అన్నీ మన చేతుల్లో ఉండదండి, మనం అనుకుంటాం కానీ సమ్టైమ్స్ అవి జరగవు అన్నమాట. ఎంత కష్టపడి సేవ్ చేసినా కూడా కొన్నిసార్లు జరిగిద్ది, కొన్నిసార్లు జరగదు. చూద్దాము. అయితే ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్న, ఇన్ని గ్రామ్స్లో మనం gold సేవ్ చేయాలని, దాని గురించి సేవింగ్స్ చేయాలి. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా, ఇవన్నీ నా సీక్రెట్స్, అసలు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నాను, మీరు కూడా చేసుకుంటారు కదా, యూజ్ అయిద్దని చెప్తున్నా. విడిగా అయితే ఎవరికి చెప్పను అనమాట. మీరు కూడా ఏం చేస్తారంటే ఎలా పడితే అలా ఖర్చులు పెట్టకుండా ఇలా విడదీసి పెట్టుకోండి మనీని. ప్రతిరోజు ఇంత ఖర్చు పెట్టాలని విడదీసి పెట్టుకుంటే అంత అమౌంట్లోనే మీకు చేంజ్ దొరుకుతూ ఉంటుంది, అది మీ సేవింగ్స్ కింద వచ్చేస్తుంది. దానివల్ల ప్రతి ఒక్కరికి నాకు తెలిసి టూ థౌజండ్ రూపీస్ సేవ్ అయ్యిద్దండి ఇలా తీసి పెట్టుకోవడం వలన. అలా అయిందనుకోండి, దాన్ని మీకు ఏం కావాలి, మనీగా చేస్తారా లేకపోతే గోల్డ్గా చేసుకుంటారా, చేసుకోండి. ఇంకొక విషయం వచ్చి, నేను వచ్చి సేవింగ్ అకౌంట్లో వేసా, Money కావాలి అని చెప్పేసి ఆ sixty thousand one year saving challenge year ఇంకా నేను స్టార్ట్ చేయలేదండి. మీరన్నా దయచేసి స్టార్ట్ చేయండి, సరేనా? ఎందుకంటే అది చేయడం వల్లనే కదా నాకు సిక్స్టీ సెవెంటీ థౌజండ్ దొరికింది. సారీ, మీకు కూడా ఎంతో కొంత దొరికిద్దండి మంచి అమౌంట్. చెయ్యొచ్చు ఈజీగా, three hundred and sixty five days ఉంది కాబట్టి చెయ్యొచ్చు, పెద్ద కష్టం ఏం లేదు, కొంచెం కష్టం ఉంటుంది, చెయ్యొచ్చు, తప్పకుండా చెయ్యండి. ఇలా చేస్తే మనకి ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను ఇంత మనీని సేవ్ చేయాలని ఫిక్స్ అవ్వండి. ఇలా ఏదన్నా ఛాలెంజ్లో దిగారనుకోండి, తప్పకుండా మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ డేట్లో, ఇప్పుడు ఎయిట్ అనుకోండి, ఎయిట్లో స్టార్ట్ చేశారనుకోండి, జాన్ ఎయిట్కి మీకు అయిపోతుంది. ఇంకొంచెం ముందుగానే అవ్వాలనుకుంటే కొంత అమౌంట్ మనం ఎక్కువ వేయాల్సి వచ్చింది. ఐదు అయితే మీ దగ్గర ఒక మంచి అమౌంట్ ఉంటుంది కదా, చేరుతూ ఉంటుంది. నేను ఎందుకు సేవింగ్ అకౌంట్లో వేసానంటే మాకు మ్యారేజ్ కుదిరింది అనుకోండి, కావాల్సి వచ్చింది, అప్పుడు తీయాల్సి వచ్చింది. మీరు కావాలంటే ఎందులోన్నా ఇన్వెస్ట్ చేసుకోండి. ఊరికే సేవింగ్ అకౌంట్లో వేస్తే కూడా, ఇంట్లో పెట్టుకున్నా కూడా మనకేమి యూజ్ ఉండదు. ఇదేనండి నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సేవ్ చేసిన అమౌంట్ అండ్ gold. అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకొని మనం ఇలా ఇంత అమౌంట్ కానీ ఇంత gold కానీ సేవ్ చేద్దామని ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఒక్కరి వలన అయితే తక్కువే సేవ్ చేయాల్సి వస్తుందండి. ఇది ఇంట్లో ఉన్న వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు జాబ్కి వెళ్తే పిల్లలు, ఇలా అందరు కలిసి అనుకొని ఒక అమౌంట్ని తీసి పెడుతూ వచ్చి మనీని విడిగా సేవ్ చేసి కొంత అమౌంట్ని పిల్లలు gold కావాలంటే అది కొంత చిట్టు కట్టుకొని సేవ్ చేసుకున్నారనుకోండి, Money సేవ్ అవుతుంది, gold సేవ్ అవుతుంది. ఇలానే మనం ప్లాన్ చేసుకొని తలా ఒక చెయ్యి వేయాలండి. ఒక్క చేతితో కొడితే సౌండ్ రాదు, రెండు చేతులతో కొడితేనే సౌండ్ వస్తుంది. అందరు కలిస్తేనే మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వగలం. మీరు కూడా ఈ ఇయర్ ఎంతో కొంత Money gold save చేయాలని మంచి ప్లాన్ చేసుకోండి. లేకపోతే హౌస్ కట్టాలా, ఏదైనా సరే మంచి విషయం చెయ్యండి, అలానే ఉండకండి. ఇలా నేను చెప్పినట్లు ఇలా పర్సులు పెట్టుకొని విడివిడిగా పెట్టుకొని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకున్నట్లయితే మనం మంచిగా తిన్నట్లు ఉంటుంది, మనీని సేవ్ చేసినట్లు ఉంటుందండి. ఇదే ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా వ్యూస్ వచ్చేలాగా చెయ్యండి. మీ చేతుల్లోనే ఉంది. నైన్ థౌజండ్ పైనే ఉన్నారు. ఇంకా కొంతమంది చూసినా కూడా ఒక ఫైవ్ థౌజండ్ మంది చూసినా కూడా ఏదో కొంత అమౌంట్ వస్తుందండి. చాలా తక్కువ వ్యూస్ వస్తుంది. ప్లీజ్ హెల్ప్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.